హలో హాయ్ అండి, నేను మీ Durga Bhavani. Welcome to my channel Durga Bhavani creatives. ఈరోజు మనం మిక్స్డ్ వెజిటేబుల్స్తో పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో కర్రీ, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా అందరూ ట్రై చేయండి నేను చేసే పద్ధతిలో. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని నూనె వేడెక్కాక మెంతులు వేసుకుందామండి. మెంతులు వేసుకుందాం. మెంతులు కొంచెం ఎర్రగా వేగాలి. మెంతులు కొంచెం ఎర్రగా వేగాలండి. వేగాక ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకుని బాగా వేగాలండి. ఎర్రగా బాగా వేపుకుందాం. ఫ్రిడ్జ్లో ఒక నాలుగు ఒక ఐటమ్ ఒక నాలుగు అలా అలా మిగిలిపోయింది. వాటితో నేను మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి సాల్ట్ కూడా వేసుకుందామండి. ఆనియన్స్ తొందరగా మెత్తబడతాయి. తగినంత సాల్ట్ వేసుకుందాం. పసుపు కూడా వేసుకుందామండి. పసుపు కూడా వేసుకొని బాగా దోరగా ఉల్లిపాయలు ఎర్రగా వచ్చే వరకు వేపుకోవాలండి. మనం కూర వండే పద్ధతి మనం ఇవన్నీ బాగా వేయించుకుంటేనండి బాగా టేస్టీగా ఉంటుంది. ఎలా వండిన కూర ఇందులో వండిన మనం వేయించి వండే రీతిలోనే బాగుంటాయండి. ఇదిగోండి టమాటాలు, బెండకాయలు, వంకాయలు, చిలగడ దుంపలండి ఇవి. ఇవన్నీ ఫ్రిడ్జ్లో అవి ఇవి నాలుగేసి నాలుగేసి ఉన్నాయండి. వీటన్నిటిని కలిపి ఒక కూర కింద చేద్దామని అనుకున్నాను, మీకు కూడా చూపిద్దామనండి. ముందుగా వంకాయలు, చిలకడ దుంపలు వేసుకుందాం. ఇవి వేసుకుని బాగా మగ్గబెట్టుకుందామండి. బాగా మగ్గపెట్టుకుందాం. నేను కొత్తగా స్టార్ట్ చేశానండి ఛానల్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ చేయండి. ఇదిగోండి బాగా వేపుకోవాలండి. కొంచెం మగ్గాలండి. మూత పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ అయ్యాక మళ్ళీ మూత తీసి మన మిగతా బెండకాయలు కూడా వేసేసుకున్నానండి. వంకాయలతో పాటు చెప్పడం మర్చిపోయాను, బెండకాయలు కూడా వేసేసుకున్నాను. టమాటాలు కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ ఒకసారి మగ్గనిద్దామండి మూత పెట్టుకుని. ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిపోవాలండి. కూరగాయలన్నీ బాగా మగ్గాలి నూనెలో. ఇందులోనే మనం హాఫ్ ఇందులోనే మగ్గిపోవాలండి.
ఆయిల్లోనే మగ్గితేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, బాగా మగ్గిపోయాయి, అన్నీ మెత్తబడిపోయాయండి కూరగాయలన్నీ కూడా. తగినంత కారం వేసుకుందామండి. ఇందులో సరిపడా కారం వేసుకుందాం. ఉప్పు పసుపు వేసేసుకున్నామండి ఆల్రెడీ. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసేసుకొని మరొకసారి కలబెట్టి మరొకసారి అన్నీ బాగా కలిసేట్టు కలబెట్టుకోవాలండి. ఇందులో సరిపడా వాటర్ పోసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, నిమ్మకాయ అంత చింతపండు నేను నానబెట్టుకుని ఉన్నాను ఆల్రెడీ, అదైతే సరిపోతుందండి. పులుపు చాలా తక్కువ తింటాం మేము. సరిపడా వాటర్ పోసుకుందామండి. వాటర్ పోసుకుని వాటర్లోనే ఇవి ఆల్రెడీ ఆయిల్లో సగం వరకు మగ్గిపోయినాయి. ఇప్పుడు వాటర్లో సగం వరకు మగ్గిపోతాయండి. తర్వాత మనం పులుసు వేసుకుందాం. మూత పెట్టుకుందామండి. వాటర్లో మగ్గాలి బాగా. పులుసు వేస్తే మగ్గవు కదండి. ఇదిగోండి, 5 మినిట్స్ అయ్యాక మళ్ళీ తీసాను. తీసి బాగా సాఫ్ట్గా అన్నీ మగ్గిపోయాయండి. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందామండి. ఇవి వేసేసుకొని మళ్ళీ ఇది ఉడికితే చాలా దగ్గరగా అయిపోతుందని నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం, అంతే అండి. ఇది కొంచెం బాగా ఈ పులుసు బాగా కూరగాయలతో బాగా మరగాలండి. మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని కాసేపు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వదిలేద్దామండి. చూద్దామండి ఎలా వచ్చిందో. చూడండి, ఆయిల్ బాగా పైకి తేలిపోయింది. ఇందులో చిలగడ దుంపలు ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మా వాడు ఏరుకుని ఏరుకుని మరి తిన్నాడు మా పిల్లోడు. అంతే అండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి.